హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన ఇంపార్టెంట్ ముఖ్యమైన వార్తాంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నిజానికి ఈరోజు ల్యాప్టాప్ కానీ లేదా స్క్రీన్ కానీ అందుబాటులో లేదు. ఇదిగో నేను వేరే మొబైల్లో ఇది న్యూస్ పేపర్స్ ఓపెన్ చేసి, డిజిటల్ పేపర్స్ ఓపెన్ చేసి చెప్తున్నాను అనమాట. ఈ ఒక్క రోజుకి, రేపటి నుంచి మనం స్క్రీన్ మీద చేసుకోవచ్చు, ఇంకన్నీ బయటకు ఎక్కడికి వెళ్ళే పని లేదు. సో దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాష్ట్ర అభివృద్ధికి 3 జోన్లని రాష్ట్రాన్ని 3 ఎకనామిక్ రీజియన్లుగా విభజించింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ 3 ఎకనామిక్ రీజియన్లకి కూడా ముగ్గురు ప్రత్యేక అధికారులను వేశారు సమన్వయం చేయడానికి అండ్ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడానికి. ఆల్రెడీ ప్రణాళికలు కూడా రూపొందించారు. అంటే వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ, రాజధాని విభజన కాదు, 3 రాజధానుల గేమ్ కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ అంటారు దీన్ని. దీనిలో విశాఖ ఎకనామిక్ రీజియన్ అని ఒకటి. విశాఖ ఎకనామిక్ రీజియన్లో 9 జిల్లాలు ఉంటాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. అలాగే అమరావతి ఎకనామిక్ రీజియన్, ఈ రీజియన్లో 8 జిల్లాలు ఉంటాయి. పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం. తర్వాత రాయలసీమ ఎకనామిక్ రీజియన్, దీనిలో 9 జిల్లాలు ఉంటాయి. పొట్టి శ్రీరాములు నెల్లూరు అండ్ కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి. ఇలా 9, 9, 8 ఈ జిల్లాలను ఇలా విభజించి, యాక్చువల్లీ కొత్తగా 3 జిల్లాలు విభజిస్తున్నారు కదా, వాటిని కూడా కలపాల్సి ఉంది. 9, 9, 8 అని ఈరోజు రాశారు, కానీ కొత్త జిల్లాల గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాటిని కూడా విశాఖ రీజియన్లో ఈ రంపచోడవరం, పోలవరం జిల్లాను కలుపుతారు. అండ్ ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లానేమో అమరావతి రీజియన్లో కలుపుతారు. రాయలసీమ ఎకనామిక్ రీజియన్లో మేబీ మదనపల్లి జిల్లాను కలుపుతారనమాట. సో విశాఖ రీజియన్కేమో ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారి యువరాజ్, అండ్ అమరావతి రీజియన్కేమో సీనియర్ ఐఏఎస్ అధికారి మీనా, రాయలసీమ రీజియన్కి కృష్ణబాబు. ఇలా ముగ్గురు ప్రత్యేక అధికారులను కూడా వేశారనమాట. సో దీని ద్వారా వీళ్ళు ప్రాంతాల వారీగా అభివృద్ధి ప్రణాళికలు రూపొందించి ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకొని ఆ ప్రాంతాలను అభివృద్ధి చేస్తారు. పారిశ్రామికంగా, ఉపాధి కల్పన, పెట్టుబడులు అండ్ మౌలిక వసతులు, ప్రజల జీవన పరిస్థితులు మెరుగుపడడం, అన్ని విషయాల్లో కూడా. అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి వికేంద్రీకరణ బ్యాలెన్సింగ్ చేయడం అనమాట. సో ఇది ఈనాడులో హైలైట్ చేశారు, చాలా బాగుంది వార్త కూడా. I mean వార్త బాగుండడం మీన్స్ పాజిటివ్, రాష్ట్రానికి ఏది అవసరమో అది.
ఇక మరో అంశం తీసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పరిణామాల మీద పార్టీ నాయకుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకటి, మంత్రి సంధ్యారాణి గారి పిఏ మీద ఆరోపణలు వచ్చినా ఎందుకు అతన్ని మొదట్లో తొలగించలేదు? ఆరోపణలు వచ్చి మీడియాలో రచ్చ అయిన తర్వాత, అన్ని మీడియాల్లో వచ్చిన తర్వాత ఎందుకు తొలగించాల్సి వచ్చింది? ముందే ఎందుకు తొలగించలేదు అని ఆ విషయం మీద సీఎం గారు ఆరా తీశారు. సీఎంఓ అధికారుల ద్వారా రిపోర్ట్ తెప్పించుకున్నారు. మంత్రి అనధికార పిఏపై ఆరోపణలు వస్తే తొలగించరా? సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహారం పైన మండిపాటు. పార్టీ అక్కర్లేదనుకుంటే బయటికెళ్ళి నిరూపించుకోవచ్చని వ్యాఖ్య. అలాగే కొలికపూడి శ్రీనివాస్ గారికి కూడా డైరెక్ట్గా వార్నింగ్ అనమాట. మీకు పార్టీ అవసరం లేదనుకుంటే మీరు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్తూ ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది నేను చూసుకుంటానని మరోసారి చెప్పారు. అది సీఎం చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆఫీసులో నిన్నంతా కూడా స్పెండ్ చేసి ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తూ, ప్రజావేదికలో పాల్గొంటూ, ప్రజాదర్బార్లో పాల్గొంటూ, ఆ తర్వాత రాత్రి ఒక గంట, సాయంత్రం ఒక గంట పాటు పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఈ అంశాల మీద మాట్లాడారు. ఇక అమరావతి రైతుల్లో రకరకాల గ్రూపులు ఉన్నాయి, రకరకాల జేఏసీలు ఉన్నాయి. ఇలా ఇవన్నీ జేఏసీలొద్దు, అమరావతి మొత్తం ఒకే జేఏసీగా ఏర్పడండి అని సీఎం గారు చెప్పారు. అలాగే రైతులను ఇబ్బంది పెడితే తీవ్ర పరిణామాలు ఉంటాయి, ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలు, పార్టీ కార్యాలయంలో వినతుల స్వీకరణ. అమరావతి రైతులకు సంబంధించి కూడా కొన్ని అంశాలు మాట్లాడారండి. తర్వాత ఫీజు రూపాయి వసూలు 10,000 పేదల ఇంటి నిర్మాణ అనుమతుల్లో అక్రమార్జన, ప్రభుత్వ ఆశయానికి కొందరు ప్రజాప్రతినిధుల గండి, వార్డు సచివాలయాల దశలోనే అవినీతికి ప్లానింగ్. ఎగ్జాక్ట్లీ మున్సిపాలిటీల్లో కరప్షన్ ఏ విధంగా జరుగుద్దంటే, ఎవరైనా ఇల్లు కట్టుకుందామని దరఖాస్తు చేస్తే ఆ దరఖాస్తులు మనం మున్సిపల్ ఆఫీస్కి తీసుకువెళ్తే దాన్ని మేయర్ అండ్ లోకల్ పెద్ద ఇల్లు అయితే కాస్త local MLA and local corporator వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఏలూరులో మేము ఇల్లు కడుతున్న చోట కూడా మా ఏరియా కార్పొరేటర్ వచ్చి మాకేంటి మాకేంటి మాకేం ఇవ్వకపోతే మరి మీకు ఇబ్బంది, నేను ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉండి కూడా అఫ్కోర్స్ నేను ఇన్ఫ్లుయెన్స్ ఏది వాడలేదు కూడా, ఎవరికి ఫోన్లు కూడా చేయలేదు. నేను చెప్పి చూశాను, అయినా అతను వినలేదు. సరే అని మా బ్రదర్ చేత ఇచ్చేయండి అని చెప్పా. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఏమో డిమాండ్ చేశాడు, ఆ తర్వాత అతని దీన పరిస్థితిని చెప్పుకున్నాడు. మాకు తప్పదండి, మేము ఎంత ఖర్చు పెట్టి కార్పొరేటర్లు అయ్యామండి, మాకు ఇంకెలా వస్తుందండి అని చెప్పి ఇంకా దీన కాదని చెప్పేసరికి కరిగిపోయి సర్లే ఇచ్చేయండిలే ఎంతో కొంత అని చెప్పి మామూలుగా ఇంటికి 10,000 లెక్క తీసుకుంటారంట. మా వాళ్ళు ఇక్కడ రెండు ఇళ్ళకి కలిపి 10,000 ఇచ్చారనమాట. అంటే ఇది ప్రతి చోట జరుగుతుంది, not only in ఏలూరునో ఒంగోలునో లేదా శ్రీకాకుళమనో లేదంటే నెల్లూరనో కాదు, ప్రతి చోట అదే జరుగుతుంది. విశాఖలో అరిలోవ, పెద్దజాలరపేట, గోపాలపట్నం, పాతనగరం తదితర ప్రాంతాల్లో 50 చదరపు మీటర్ల విస్తీర్ణాలకు పేదలు చేపట్టే ఇంటి నిర్మాణాలకు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, వాళ్ళ అనుచరులు 10,000 చొప్పున అక్రమంగా వసూలు చేస్తున్నారు. విజయవాడ, గుంటూరు, తిరుపతి, నెల్లూరు నగరాల్లోని పలు డివిజన్లోనూ ఇదే పరిస్థితి.
సో రాష్ట్ర వ్యాప్తంగా నిజానికి ప్రభుత్వం రూపాయే ఫీజు నిర్ణయించింది 50 చదరపు మీటర్లు అయితే 50 గజాల స్థలంలో. కానీ అనధికారికంగా లోకల్ పొలిటీషియన్స్ ఎక్కువ కరప్ట్ చేస్తున్నారన్నమాట, ఎక్కువ అడుగుతున్నారు. ఇది తప్పడం లేదు. అలాగే మరొకటి ఏం చేస్తారంటే, మీకు ట్యాక్స్ ఉంటుంది కదా, హౌస్ ట్యాక్స్ వచ్చి ఇంటి కొలతలు తీసుకుంటారు కదా. నిజానికి యాజ్ యూజువల్ కొలతలు తీసుకొని అది ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే ఎంత ట్యాక్స్ కట్టాలో వస్తుంది, అంత ట్యాక్స్ కట్టి కొనసాగించవచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, మీకు లాస్ట్ 5 years tax కట్టాలి, ఇల్లు కట్టి 2 సంవత్సరాలు అయినా సరే లాస్ట్ 5 years tax కట్టాలి, మీకు దాదాపుగా ఒక 70-80 వేలు అయిపోద్ది. అదే మీకు ఒక 5,000లోనో 10,000లోనో ట్యాక్స్ చూపిస్తాను, మాకు ఒక 20,000 ఇవ్వండి, మీకు మొత్తం 25,000తో తేలిపోద్ది అని బేరం పెడతారనమాట. ఇలా కొన్ని జరుగుతుంటాయి. ఇలా మున్సిపాలిటీల్లో అవినీతి, అఫ్కోర్స్ అవినీతి ఎక్కడా తగ్గట్లేదండి. రెవెన్యూలో తగ్గట్లా, మున్సిపాలిటీలో తగ్గట్లా, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో తగ్గట్లా, ఏ శాఖలో కూడా అవినీతి తగ్గట్లా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో తగ్గడం లేదు. సో అలా మారిపోయింది. అన్నిటికంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అన్నిటికంటే ఎక్కువ excise and mining and municipality, revenue ఇవన్నీ పోటీ పడుతున్నారు ఎక్కడికక్కడ. ఇక దిత్వా తుఫాను ఎఫెక్ట్ గట్టిగానే ఉంది. పలు జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన అన్నారు. తర్వాత కల్తీ నెయ్యి కేసులో నిందితులుగా 12 మందిని చేర్చారండి. కొత్తగా సిట్ చేర్చింది. తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో మరో 12 మందిని నిందితులుగా చేర్చింది. సో మొత్తం మీద 36 మంది నిందితులు అనమాట ఈ కేసులో. సో కొత్తగా చేర్చిన 12 మందిలో 7 టీటీడీ ఎంప్లాయీస్ ఉన్నారు అండ్ 5 డైరీ తనిఖీల బృందం సభ్యులు ఉన్నారు, డైరీలను తనిఖీ చేసే సభ్యులు ఉన్నారు. మొత్తం 12 మంది అదనంగా. ఫిర్యాదుదారు మురళీకృష్ణ పేరు నిందితుల జాబితాలో. యాక్చువల్లీ ఈ ఓవరాల్ వ్యవహారం మీద ఫిర్యాదు చేసింది మురళీకృష్ణ. యాక్చువల్ అతను కూడా దొంగే అని చేర్చి అతను కూడా నిందితుల జాబితాలో చేర్చారు. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటనలో బాధ్యుడు వైకాపాతో అంటకాగిన హరినాథ్ రెడ్డి కూడా నెల్లూరు ఏసీబీ కోర్టులో సిట్ మేము మొత్తం 36కు చేరిన నిందితుల సంఖ్య. సో తత్వ తుఫానుకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో బ్యానర్లో వేశారండి. దిత్వా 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 తుఫాన్, దిత్వా డేంజర్ అని ముంచుకొస్తున్న మరో తుఫాన్ ముప్పు. నేడు తమిళనాడు కోస్తాంధ్ర తీరాలకు సమీపంగా రానున్న దిత్వా తుఫాను దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలపై ప్రభావం. 4 జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్. సముద్రంలోనే బలహీనపడే అవకాశం, తీరం దాటుతుందన్న ఇస్రో నిపుణుడు. రాష్ట్ర అధికార యంత్రాంగం అప్రమత్తం. పరిస్థితిపై హోంమంత్రి సిఎస్ సమీక్షలు, సహాయ చర్యల కోసం బృందాలు సిద్ధం అని చెప్పి ఈ తుఫాను ఆల్రెడీ శ్రీలంకలో విధ్వంసం సృష్టించింది. శ్రీలంకలో ఈ తుఫాను ప్రభావంగా 153 మంది మరణించారు, 191 మంది గల్లంతయ్యారు. సో తమిళనాడులో కూడా 9 జిల్లాలకు రెడ్ అలర్ట్ ఉంది ఇదే తుఫాను కారణంగా. సో ఆంధ్రప్రదేశ్లో కూడా 3 జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చారు.
అలాగే అభివృద్ధికి రాష్ట్రంలో ప్రాంతీయ జోన్లోనే ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ ఏదైతే ఎకనామిక్ రీజియన్లో విభజన ఉందో అది ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు. ఇక ఈనాడులో లోపల పేజీలు మరో కొన్ని అంశాలు చూసుకుంటే, కోడలి పేరిట ఆస్తులు కొన్న కృష్ణమోహన్ రెడ్డి, మద్యం ముడుపులతోనంట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు కోడలి పేరిట ఆస్తులు కొన్నారంట. రామచంద్రాపురం అండ్ మహేశ్వరం. వైకాపా హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో నిందితుడు వైకాపా అధినేత జగన్ ఓఎస్డీ పెళ్లుకూరు కృష్ణమోహన్ రెడ్డి మద్యం ముడుపుల సొమ్ముతో భారీగా ఆస్తులు కొన్నట్టు సిట్ గుర్తించింది. వాటి జప్తునకు చర్యలు మొదలుపెట్టింది. అందులో భాగంగా శనివారం తెలంగాణలోని కామారెడ్డి జిల్లా బాన్సువాడ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సిట్ అధికారులు వెళ్లారు. కృష్ణమోహన్ రెడ్డి ఆయన కోడలు స్నిగ్ధారెడ్డి పేరుతో బాన్సువాడలో సర్వే నంబర్ 699/1-2లో 1247 చదరపు గజాల విస్తీర్ణంతో ఉన్న 3 ప్లాట్లు 2022లో కొన్నారు. ఒక్కో దాని ధర 17 లక్షల చొప్పున మొత్తం 51 లక్షలు నగదు రూపంలో చెల్లించారు. సో ఇది ఆదాయ పన్ను చట్టంలో సెక్షన్ 269 ఎస్టీకి విరుద్ధం అని చెప్పి ఆ నగదు మద్యం ముడుపుల సొమ్మే అని సిట్ దర్యాప్తులో తేలింది. సో ఈయన కొన్న ఆస్తుల విలువ 51 లక్షలు కూడా మద్యం ముడుపుల సొమ్మే అని తేల్చారు. అలాగే 2021లో కూడా మరో ఆస్తులు కొన్నారు. ఓవరాల్గా ఆస్తులను అటాచ్ చేయాలని సిట్ భావిస్తోంది. ఇక మంత్రి సంధ్యారాణి గారు నా కుమారుడి జోలికి వస్తే ఊరుకోను అని చెప్పి నిన్న రాజకీయంగా నన్ను ఎదుర్కోండి, నా మీద ఏదైనా ఫైట్ చేయండి, నా మీద ఫైట్ చేయలేని వాళ్ళు, నా మీద గెలవలేని వాళ్ళు నా కుమారుడిని దీనిలోకి లాగుతున్నారు, నా కుమారుడి మీద ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి ఆమె చాలా సీరియస్ అయ్యారు. నిజానికి అనధికార పిఎల్ను పెట్టుకొని వాళ్ళ ద్వారా అక్రమ సామ్రాజ్యాన్ని నెలకొల్పితే, వాళ్ళు చేసే అరాచకాలకు వంత పాడితే ఇలాగే ఎదుర్కోవాల్సి వస్తుంది ఆరోపణలు. ఏదో మంత్రి పదవి ఉంది కదా మీడియా ముందుకు వచ్చి వార్నింగ్ ఇద్దామంటే అన్ని సందర్భాల్లో కూడా కుదరదు. అఫ్కోర్స్ కుమారుడి మీద ఆరోపణలు వచ్చినందుకు ఆమెకు బాధ ఉండొచ్చు, కానీ చిలికి చిలికి గాలివానగా మార్చింది, విషయం పెద్ద చేసింది ఎవరు? పిఏ మీద ఆరోపణలు వచ్చిన వెంటనే పక్కన పెట్టొచ్చుగా, అతని మీద కేసు నమోదు చేసి దర్యాప్తుకు ఆదేశించవచ్చుగా, జవాబుదారీతనం పారదర్శకత నిరూపించుకోవచ్చుగా. ఒక 4-5 రోజులు నాంచి విషయం పెద్దదైన తర్వాత ఆరోపణలు ఇంటి వరకు వచ్చేసరికి అప్పుడు పార్టీ కూడా సీరియస్ అవడంతో, సీఎంఓ నుంచి సీరియస్ అవడంతో అప్పుడు ఆమె రెస్పాండ్ అయ్యారు, పిఎన్ తొలగించారు. ముందే తొలగిస్తే ఈ బాధలే ఉండేవి కాదు. ఇలాగే చేస్తున్నారు కొంతమంది మినిస్టర్లు, కొంతమంది ఎమ్మెల్యేలు ఇలాగే చేస్తున్నారు అనమాట. వాళ్ళ వల్లనే పార్టీకి కూడా బ్యాడ్ నేమ్. ఇక శ్రీలంకలో చిక్కుకుపోయిన తెలుగు పర్యాటకులు స్వస్థలాలకు రప్పించేందుకు లోకేష్ కృషి. ఈ ఒక్కరోజే మొబైల్లో ఇలా చేస్తున్నా, రేపటి నుంచి యాజ్ యూజువల్ స్క్రీన్ ఉంటుందండి, ఏమనుకోవద్దు. నేను వైజాగ్లో ఉన్నాను యాక్చువల్, నేను చెప్పాను కదా నిన్న మొన్న సోంపేటలో ఉన్నాను.
నైట్ వైజాగ్ వచ్చి వైజాగ్లో నైట్ స్టే చేస్తున్నాం. ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాము. నేను మ్యాక్సిమం 12 కల్లా వెళ్ళిపోతా స్టూడియోకి. ఇక విజయ్ దేవరకొండకు ఆనాడే ఐబొమ్మ రవి బెదిరింపు, పోలీసు విచారణలో బహిర్గతం. పైరసీకి సంబంధించి ప్రతి అంశానికి తానే కారణమైన వెల్లడి, ముగిసిన పోలీస్ కస్టడీ. దాదాపుగా ఒక వారం రోజులు పోలీస్ కస్టడీలో ఉన్న తర్వాత ఐబొమ్మ రవి కస్టడీ శనివారంతో ముగిసింది. కేవలం డబ్బు సంపాదనే లక్ష్యంగా పైరసీ మార్గాన్ని ఎంచుకున్నట్టు రవి అంగీకరించాడు. అలాగే ఖుషి సినిమా సమయంలోనే పైరసీ చేసినప్పుడు సినీ నటుడు విజయ్ దేవరకొండను ఉద్దేశించి ఐబొమ్మ వెబ్సైట్ ద్వారా రవి సవాల్ విసిరాడు. తాజా విషయాన్ని ఆ విషయం బయటపెట్టాడనమాట. మా టీం ముందే చెప్పింది, మా మీద ఫోకస్ చేస్తే మేము మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది అని. కానీ మీరు మా మాట వినలేదు. మీరు ఏజెన్సీకి డబ్బులు ఇస్తున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని తొక్కి మా పేరుతో ఐబొమ్మ FF.in పేరుతో రన్ చేస్తున్నారు. అందుకే మీ కింగ్డమ్ సినిమాను బయటకు తెస్తాం అంటూ ఆనాడే రవి విజయ్ దేవరకొండను హెచ్చరించినట్టు ఉన్న ప్రకటనను పోలీసులు బహిర్గతం చేశారు. అలాగే ఐబొమ్మ అండ్ బెప్పం అనే పేర్లు ఎందుకు పెట్టాను అనేది కూడా చెప్పాడు. ఐబొమ్మ అంటే నా బొమ్మ అంటే అది పూర్తిగా నాకే సొంతం అని అర్థం. అలాగే బప్పం అంటే సుప్రీం అంటే అర్థం. సో బెప్పం అనే పేరు కూడా సుప్రీం, నాకు నేనే సుప్రీం అని <laughs> ఒక డిక్టేటర్లా వ్యవహరించడానికి ఆ పేర్లు పెట్టినట్టుగా ఆయన పోలీసుల దగ్గర ఒప్పుకున్నాడు. అది చూడొచ్చు. తర్వాత రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి ముందడుగంట, గ్రామ కంఠాలపై రీసర్వే చేసి అర్హుల గుర్తింపు, భూ సమీకరణలో ఇవ్వని భూముల సేకరణ, భూ సమీకరణకు ఎవరైనా ఒప్పుకోకపోతే భూములు ఇవ్వకపోతే భూ సేకరణ చేయబోతున్నట్టుగా త్రిసభ్య కమిటీ వాళ్ళు నిన్న రైతులతో మీటింగ్లో చెప్పారు. ఇక కర్ణాటక డ్రామాకు సంబంధించి నిన్న చెక్ పెట్టారు. CM Siddaramaiah and deputy CM Shivakumar, TK Shivakumar ఇద్దరు కూడా అల్పాహార విందులో పాల్గొని ఏదైనా అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని చెప్పి చెక్ పెట్టారనమాట. సో ఇవన్నీ ఈనాడులో వార్తలండి. అది ఈనాడు క్లోజ్ చేస్తున్నాను. సాక్షిలో చూసుకుంటే మైరా మైహూనా అని ఒక వార్త రాశారు. అభివృద్ధి మాటున భూదోపిడీ, డొల్ల కంపెనీకి పెద్దపీట, నెలలు నిండని కంపెనీలకు వందల కోట్ల విలువైన భూములు, మూలధనం లక్షల్లో, ప్రాజెక్టుల పెట్టుబడి వందల కోట్లలో. 5 నెలల మైరా బే వ్యూ రిసార్ట్స్కు విశాఖ మచిలీపట్నంలో భూములు. విశాఖలో 600 కోట్ల నుంచి 950 కోట్ల విలువైన 15 ఎకరాలు, మచిలీపట్నంలో 60 కోట్ల నుంచి 100 కోట్ల విలువైన 20 ఎకరాల దారాదత్తం. కేవలం 20 రోజుల వ్యవధిలో ఏకంగా 35 ఎకరాలు కేటాయించిన చంద్రబాబు ప్రభుత్వం. ఇదేదో అనుమానించాల్సిన వ్యవహారమే. టూరిజం డెవలప్మెంట్ పేరుతో ఒక Myra Bay View Resorts for development of Myra Bay View Resorts and Convention Centre in Kothavalasa Visakhapatnam అని జీవో నెంబర్ 39లో ఇచ్చారు. సో ఎందుకు మరి అంతంత ల్యాండ్స్ ఎందుకు ఇస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ఏమైనా ఫ్రీగా సర్వీస్ చేస్తారా, సేవలు చేస్తారా? చేయరుగా. సో భూ కేటాయింపుల విషయంలో ఖచ్చితంగా ఇప్పుడు రిసార్ట్స్ కడతారు వీళ్ళు. రిసార్ట్స్ కట్టి పేదలకు ఏమైనా ఫ్రీగా ఇస్తారా, లేదా పేదలు ఎంటర్టైన్ చేస్తారా, మధ్యతరగతి వర్గాలను ఏమైనా ఎంటర్టైన్ చేస్తారా? కాదు కదా. రూముకు కనీసం 10,000 15,000 వసూలు చేస్తారు కదా, అంతా కార్పొరేట్ వ్యవహారమే కదా. సో అలాంటి వాళ్ళకి ప్రభుత్వ భూమిని అంత తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వాలి? వీళ్ళకి ఎందుకు భూములు కేటాయించాలి? పోనీ కేటాయించినా వాళ్ళ దగ్గర ఫీజు తీసుకోవచ్చుగా, వాళ్ళు ప్రైవేట్ కంపెనీ వాళ్ళేగా. సో ఇట్లా కొన్ని కంపెనీలకు భూముల కేటాయింపు మొదటి నుంచి వివాదాస్పదమవుతోంది. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ఖచ్చితంగా ఆరోపణలు ఎదుర్కొంటోంది, మొదటి నుంచి అలాగే జరుగుతుంది. అలాగే సబ్సిడీ విత్తనాలకు మంగళం అని గత్యంతరం లేక 70% మంది రైతులు డీలర్ల నుంచి కొనుగోలు, నాణ్యమైన విత్తనాలు దొరక్క నానా అగచాట్లు. శనగ విత్తనం సబ్సిడీ 40 నుంచి 25% కుదింపు, కేటాయింపులు తగ్గిస్తూ పంపిణీ నుంచి తప్పించుకునే ఎత్తుగడలో బాబు సర్కారు. సబ్సిడీ విత్తన సరఫరాలో కోతలపై రైతుల మండిపాటు, ఇప్పటికే అటకెక్కిన నాన్ సబ్సిడీ విత్తన సరఫరా. వైఎస్ జగన్ హయాంలో ఆర్బీకేల ద్వారా సర్టిఫైడ్ విత్తనాల సరఫరాతో రైతన్నలకు నిశ్చింత. సో రైతులకు కావాల్సింది విత్తు నుంచి కోత వరకు భరోసా కావాలి. ఏదో మేము బటన్ నొక్కేస్తున్నాము, అకౌంట్లో 7,000 వేసేస్తున్నాము, 10,000 వేసేస్తున్నాము అంటే కాదు. రైతులకి విత్తు నుంచి ఒక రకంగా దుక్కు నుంచి కోతల వరకు, అమ్ముకునే వరకు ప్రతి దశలో ప్రభుత్వం అండగా ఉండాలి. కానీ ఫ్రీబీస్కి అలవాటు చేసేసి వాళ్ళని వెనక నుంచి ఇదిగో ఇలాంటి రాయితీలకు వస్తున్నారనమాట. ఇక గ్రానైట్ పరిశ్రమల తిరుగుబాటు, రాయల్టీ జీఎస్టీ పేరుతో చంద్రబాబు సర్కారుపై నిరసన గలం. బాపట్ల జిల్లా బల్లికురవ మండలం వేమవరం జంక్షన్ వద్ద ఆందోళన. అధిక పన్నులతో వ్యాపారానికి కుదేలు చేస్తుందంటూ మండిపాటు. చంద్రబాబు ప్రభుత్వం దోపిడీకి పాల్పడుతోందంటూ ఫైర్. పన్నుల భారాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్. మంత్రి గొట్టిపాటి నియోజకవర్గంలో పరిశ్రమల యజమానుల ఆందోళన. హద్దు మీరితే చర్యలు, గ్రానైట్ సంఘం ప్రతినిధులకు డీఎస్పీ హెచ్చరిక అని గ్రానైట్ ఫ్యాక్టరీల వాళ్ళు నిన్న రోడ్డెక్కి ఆందోళన చేస్తే వాళ్ళని పోలీసులు కూడా హెచ్చరించారు. గ్రానైట్ పరిశ్రమలకైతే గత ప్రభుత్వం కొంత పీల్చేసిందండి. ఒక తేనె పట్టును గత ప్రభుత్వం కొంత పీల్చేస్తే, సగం పీల్చేస్తే వీళ్ళు కూడా మిగిలిన సగం పీల్చేస్తున్నారు. దాంతో వాళ్ళు రోడ్డు ఎక్కాల్సి వచ్చిందనమాట. ఇక దిత్వా వానగండం, అన్నదాతల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న తుఫాన్ అని ఒకటి రాశారు. తర్వాత పోలీసులపై దాడికి తెగబడిన నిందితులు. పోతిరెడ్డిపాళెంలో పెంచలయ్య కేసు నిందితులను చుట్టుముట్టిన పోలీసులు. కత్తులతో దాడి చేసిన ఓ నిందితుడు హెడ్ కానిస్టేబుల్కి తీవ్ర గాయాలు. ఇక ఈమె ఇక్కడ పెంచలయ్య కేసులో నిందితులకు ఇక్కడ గంజాయి డాన్ టీడీపీ మహిళ అని ఒక వార్త రాశారండి. టీడీపీ మహిళ అని సాక్షిలో రాశారు. కానీ ఆమె వైసీపీ నాయకులతో అంటకాగింది, వైసీపీ మహిళే అని చెప్పి ఈనాడులో రాశారు. నెల్లూరులో కామాక్షమ్మ అనే ఒక 35 ఏళ్ల మహిళ ఉందంట. ఆమె గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తూ కొన్ని ముఠాలను ఏర్పాటు చేసుకుంటూ ప్రైవేట్ సెటిల్మెంట్లు, అలాగే ఈ గంజాయి సరఫరా చేయడం ఇవన్నీ చేస్తూ పొలిటీషియన్స్తోనూ పోలీసులతోనూ కాస్త దగ్గర సంబంధాలు నెరుపుతూ ఉంటుంది. వాళ్ళ అండతోనే ఆ జిల్లాలో కొన్ని నేరాలకు కూడా పాల్పడుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే సిపిఎం నేత కేసులో కూడా పెంచలయ్యను కూడా దాడి చేయించింది ఈమె బృందమే, ఈమె టీమే అని చెప్పి, కామాక్షి బ్యాచ్ అని చెప్పి రాశారు. రెండు పత్రికల్లో రాశారు, ఈనాడులో రాశారు, ఆంధ్రజ్యోతిలో రాశారు, సాక్షిలో రాశారు. కాకపోతే ఈనాడు అండ్ ఆంధ్రజ్యోతిలో ఆమె వైసీపీ మహిళ అని రాశారు, సాక్షిలో ఆమె టీడీపీ మహిళ అని రాశారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నా వర్షన్ ఏంటంటే, ఇటువంటి నేరస్తులు ఏం చేస్తారంటే వాళ్ళు సేఫ్ గొడుగు చూసుకుంటారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే ఆ పార్టీలోకి ముందే వెళ్ళిపోతారు. సో ఈమె టీడీపీ అధికారంలోకి రాకముందు, టీడీపీ అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి టీంలో తిరుగుతూ ఉన్నారు. అలాగే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలో కూడా యాక్టివ్గా ఉన్నారనమాట. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వెనక తిరుగుతూ వాళ్ళ పేరు చెప్పుకొని సెటిల్మెంట్లు, దందాలు, దౌర్జన్యాలు చేస్తుంటారు. నెల్లూరు రూరల్ అడ్డాగా నెలకు కోట్లలో అక్రమ వ్యాపారం, స్థానిక ప్రజాప్రతినిధికి 50 లక్షల చొప్పున ముడుపులు. టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండతో ఎదిగిన అరవ కామాక్షి, గతంలో జీవిత ఖైదు శ్రీకాంత్ పేరోల్లోనూ ఎమ్మెల్యే పాత్ర. సిపిఎం నేత పెంచలయ్య కేసులో నిందితులు టీడీపీ కార్యకర్తలే, ఎమ్మెల్యే అండ చూసుకొని మరీ వెంటాడి మరీ దారుణం. సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విషయంలో వివాదాలు టీడీపీ పార్టీని ముంచేలా ఉన్నాయి. సో మొదటి నుంచే ఆయన విషయంలో కొన్ని వివాదాలు ఉన్నాయి. సో ఇప్పుడు మొన్న లేడీ డాన్ అరుణ విషయంలో కావచ్చు, అండ్ ఆ తర్వాత బయటకు వచ్చిన కొన్ని వ్యవహారాలు, అండ్ శ్రీకాంత్ పేరోల్ వ్యవహారం, ఇప్పుడు తాజాగా కామాక్షమ్మ వ్యవహారం, ఇవన్నీ కూడా శ్రీధర్ రెడ్డి గారి చుట్టూనే తిరుగుతున్నాయి, కోటంరెడ్డి గారి చుట్టూనే తిరుగుతున్నాయి. సో ఒక రకంగా పార్టీకే ఆ జిల్లాలో కొంత ఇబ్బంది కావచ్చు. ఇక మరో 3 నెలలు సీఎస్గా విజయానందని ఆయన పదవీ కాలం పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది నిన్న, అదొకటి చూడొచ్చు. అలాగే దాని తర్వాత ఇక ఆంధ్రజ్యోతిలో మరో 2 వార్తలు కొత్తగా రాశారు. అది భోగాపురం సిద్ధమని రెక్కలు విప్పనున్న విమానాశ్రయం, వచ్చే నెల ఎగరనున్న తొలి విమానం, టెస్ట్ ఫ్లైట్కి సిద్ధమైన విమానయాన శాఖ. ఇక మిగిలింది 8% పనులు, అంటే 92% పనులు పూర్తయ్యాయి. ఆల్మోస్ట్ చాలా వరకు పనులు పూర్తయిపోయాయి. నెక్స్ట్ మంత్ టెస్ట్ ఫ్లైట్ చేయబోతున్నారంటే. గడువునకు ముందే పూర్తి చేసే ప్రయత్నం, వ్యక్తిగతంగా శ్రద్ధ పెట్టిన రామ్మోహన్ నాయుడు 15 రోజులకు ఒకసారి కేంద్ర మంత్రి పర్యవేక్షణ, జూన్ నుంచి తాత్కాలికంగా విమాన రాకపోకలు అని చెప్పి ఇచ్చారు. అలాగే సబ్ రిజిస్ట్రార్ ఆనందరెడ్డి డిప్యూటేషన్ రద్దు, చిత్తూరు ఆడిటింగ్కే పరిమితం, ఆంధ్రజ్యోతి కథనంతో స్పందించిన మంత్రి అనగానే వెంటనే చర్యలు, ఏం జరుగుతోంది చంద్రబాబు ఆరా, బాధ్యులపై చర్యలకు ఆదేశించిన సీఎం. ఇక్కడ కూటమి ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉందంటే, ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వార్తలు వస్తే దాన్ని చూసి సీఎం గారు సీరియస్ అయిపోయి రెస్పాండ్ అయ్యే పరిస్థితికి వచ్చారు. అంటే మంత్రులు ఏం చేస్తున్నట్టు, ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నట్టు, పోలీసులు ఏం చేస్తున్నట్టు, వ్యవస్థలు ఏం చేస్తున్నట్టు. చూసారా ఎంత సిల్లీగా ఉందో. ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ వార్తలు వచ్చిన తర్వాత ఏయ్ ఏంటి అలా జరిగింది, వెంటనే నివేదిక ఇవ్వండి అని చెప్పి చర్యలు తీసుకోవడం అలవాటు అయిపోయింది. అంటే మంత్రులకు తెలియకుండానే డిప్యుటేషన్లు లేదా పోస్టింగ్లు జరిగిపోతున్నాయా? ఆ జిల్లా అధికారులకు తెలియకుండా, ఆ జిల్లా ఎమ్మెల్యేలకు తెలియకుండానే జరుగుతున్నాయా? పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాడట్లేదా? మీడియాలో వస్తే అలర్ట్ అవ్వడం ఏంటి? ఈ ప్రభుత్వంలో మొదటి నుంచి అదే. శ్రీకాంత్ పేరోల్ వ్యవహారం కావచ్చు, కాపు ఉద్యమ నాయకుల మీద కేసులు రీఓపెన్ కావచ్చు, ఇలా చాలా అంశాల్లో అదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి బంధువులకు గ్రానైట్ లీజులు, అదే క్వారీ లీజులు సంతకం పెట్టడం కావచ్చు, ఇలా చాలా వ్యవహారాలు వైసీపీ వాళ్ళకు పనులు జరగడంలో కానీ, ఇటువంటి అక్రమాలు జరగడంలో కానీ చాలా వ్యవహారాల్లో పెద్దలకు తెలియకుండా జరుగుతుందంటే తెలిసే జరుగుద్ది, కాకపోతే బయటకు రాదులే అనుకుంటారు, బయటకు వచ్చాక చేతులు దులిపేసుకుంటారు మాకు సంబంధం లేదని. అది. Thank you. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. Thank you.